ఈ అమిగోస్ అనే సంస్థ విచ్చలవిడిగా మట్టి నుంచి ఇసుక వరకు, చిన్న గ్రావెల్ నుంచి మొత్తం కనులన్నీ వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఎన్ని కోట్ల రూపాయలు ఆక్రమించుకొని అక్రమంగా సంపాదించినారు ఈ మధ్య పత్రికల్లో వస్తుంది. దాని భారమంతా మోసింది ఎవరు అంటే భవన నిర్మాణంలో పనిచేసే కూలీలు, వీళ్ళ ద్వారా పని చేయించుకుంటున్నటువంటి చిన్న చిన్న యజమానులు. యజమానులు ఇల్లు కట్టుకోలేక మధ్యలో ఆపేసిన వాళ్ళు ఉన్నారు. కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు మధ్యలోనే ఆగిపోయినాయి ఇసుక డబ్బులు పెట్టుకోలేక. కూలీలకు ఇవ్వాల్సిన పేమెంట్ ఇవ్వకుండా ఇక్కడ కార్మికులు పెడితే ఎప్పుడైనా పోయి ఇంటికాడ మనం కూలి అడుగుతామని చెప్పి ఇక్కడ కార్మికులు కాకుండా బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు తెచ్చుకొని వాళ్ళ చేత పని చేయించుకొని రూపాయి ఇవ్వాల్సిన చోట పావులా ఇచ్చి వాళ్ళ అప్పులు ఎగరగొట్టిన పుణ్యాత్ములు చాలా మంది చూసాం మనం. ఈ భారమంతా ఉంది కాబట్టి ఇసుక ఉచితం రావాలి అని ఎన్నికల్లో ఈ కూటమి ఇచ్చిన హామీ ప్రజల్ని ఆకర్షించింది. ప్రభుత్వం మారడానికి అది ఒక కారణమైంది. ఈరోజు ప్రభుత్వం మారిపోయింది. ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకమే ఉచిత ఇసుక మీద పెడతానని చెప్పినాడు ముఖ్యమంత్రి గారు. మొదటి కేబినెట్ సమావేశంలోనే ఉచిత ఇసుకను హామీ చేస్తున్నాము అని ప్రకటించినారు. ప్రకటించి వంద రోజులైంది. ఇప్పుడు ఉచిత ఇసుక కాదు, పోయిన గవర్నమెంట్ లో ఎంతైతే ఇసుక ట్రాక్టర్ ట్రాక్టర్ మీద పెట్టి కొన్నారో అంతకంటే తక్కువ ఒక్క నయా పైస లేకుండా ఇంకా కొన్ని ప్రాంతాల్లో అంతో ఇంతో పెరిగింది తప్ప తగ్గింది లేదు. మరి ఏం మార్పు వచ్చింది? సీసా మారింది, సారాయి పాతదే. అందుకని సీసాలు మారితే ఉపయోగంలా. మనిషి బతకడానికి అవసరమైన ఇసుకను, ముఖ్యంగా పట్టణాల అభివృద్ధిలో కీలకమైన ఇసుకను ప్రభుత్వం ఉచితంగా ఇవ్వకుండా వేరు వేరు పేర్లు పెట్టి రవాణా ఛార్జీలు అంటారు, లేదా అక్కడ ఆ ఇసుక వంకల దగ్గర అధికార పార్టీ నాయకులు ఆడ కూర్చోంటారంట, ట్రాక్టర్ రోడ్డు మీదకి వస్తానే వసూలు చేస్తారట. రసీదుల్లా ఎవరికి ఎవరికి కడుతున్నామో తెలియదు. ట్రాక్టర్ ఓనరో లేదా డ్రైవరో రెండు వేలు మూడు వేలు వాళ్ళకి.